హలో అండి, ఈరోజు వీడియో అయితే హాల్టర్ నెక్ బ్లౌజ్ కటింగ్ అయితే చూపిస్తా చూడండి.
అవి చిన్నవి కూడా బంద్ నాన్న.
ఎక్స్ట్రాస్ అన్నీ కట్ చేసుకొని నేను బ్లౌజ్ పొడవు అయితే పెట్టుకుంటున్నా. ఫోర్టీన్ ఫోర్టీన్ ఉంది, fourteen and half half inch ఖర్చు కోసం అయితే ఫోర్టీన్ అండ్ హాఫ్ పెట్టుకున్నా.
అరే
థర్టీ ఫోర్ సైజు బ్లౌజ్ ఇదైతే. షోల్డరు ఫిఫ్టీన్ ఉంది, ఫిఫ్టీన్లో సగం seven and half seven and half shoulder పెట్టుకున్నా. చంక లూజు సెవెన్ పెట్టుకున్నా. ఫార్టీ సైజ్ అయితే సెవెన్ అండ్ హాఫ్ సరిపోతుంది. థర్టీ ఫోర్ కాబట్టి నేనైతే సెవెన్ పెట్టుకున్నా. బోట్ నెక్ అయినా ఆల్టర్ నెక్ అయినా వీటికైతే చంక loose seven seven and half పెట్టుకుంటే సరిపోతుంది. పైన దానికన్నా షోల్డర్ దగ్గర నుంచి కొంచెం చంక లూజ్ దగ్గరనైతే కొంచెం పైన ఏడున్నర పెట్టుకున్నా కదా షోల్డర్ దగ్గర, కింద సేమ్ అంతే ఏడున్నర కాకుండా ఏడు పెట్టుకున్నా. ఎందుకంటే కొంచెం బుగ్గలు రాకుండా నీట్గా వస్తుంది. కొంచెం పైన ఎక్కువ షోల్డర్ ఎక్కువ ఉంది కాబట్టి కొంచెం లోపలికి జరిగితే నీట్గా వస్తుంది అది. ఏమనుకోవద్దండి, ఫస్ట్ టైం వీడియో కాబట్టి కొంచెం అటు ఇటుగా నేనే ఏం చేస్తున్నా నాకేం అర్థం అవుతలేదు,
ఏ.
కొంచెం టెన్షన్లో చేస్తున్నా. వెడల్పు అయితే నైన్ నైన్కి ఖర్చు టూ ఇంచెస్ ఎక్కువ ఎక్స్ట్రా పెంచుకుంటున్నా, ఎందుకంటే ఖర్చు ఎక్కువ పెట్టమన్నారు వాళ్ళు బ్లౌజ్కి. నార్మల్ బ్లౌజ్ వాటి సేమ్ నార్మల్ బ్లౌజ్ లాగానే, కానీ వీటి ఏంటంటే చంక loose shoulder as it is ఎట్లుందో అట్లనే పెట్టుకోవాలి. సెవెన్ అండ్ హాఫ్ షోల్డర్ పెట్టుకొని చంక లూజు నార్మల్ బ్లౌజ్కి అయితే మనం ఆరు పెట్టుకుంటాం, దీనికి ఏడు పెట్టుకుంటే సరిపోతుంది. అది చెస్ట్ లూజ్ దగ్గర కొంచెం హాఫ్ ఇంచ్ నార్మల్ బ్లౌజ్ కన్నా నార్మల్ బ్లౌజ్ కొలతల కన్నా హాఫ్ ఇంచ్ కొంచెం ఎక్స్ట్రా పెంచుకుంటే కొంచెం పట్టేసినట్టు కాకుండా ఫ్రీగా ఉంటుంది. చంక డౌన్ తీసుకొని అయితే ఇప్పుడు కట్ చేసుకుందాం బ్లౌజ్. అంతే అండి, సింపుల్, ఏం లేదు. ఇది పెద్ద రాదు రాదు అనుకోకుండా ఈజీనే ఉంటుంది. ఇప్పుడైతే ముందు ముందు సైడ్ కటింగ్కి అయితే మా ఓపెన్స్ మన సైడ్ పెట్టుకోవాలి, మనకి ఉన్నట్టు రెండించులు లోపలికి మలుచుకొని ఎట్లుందో అట్లా మొత్తం డ్రా చేసుకోవాలి. డ్రా చేసుకున్న తర్వాత సేమ్ ఎట్లుందో అట్లా మొత్తం డ్రా చేసుకోవాలి. ఇప్పుడు చంక డౌన్ అయితే తీసుకుంటున్నా. నార్మల్గా మనం <clears throat> boat neck అయితే ఎట్లా డౌన్ తీస్తామో సేమ్ అంతే. ఇప్పుడు నెక్ పొడవు అయితే చూసుకుందాం. ముందు భాగానికి నేనైతే పదమూడు ఇంచులు పెట్టుకున్నా. ఫ్రంట్ సేప్ పట్టీల దగ్గర వన్ అండ్ హాఫ్ ఇంచు ముందు పెట్టుకున్నా, బ్యాక్ సైడ్ హాఫ్ ఇంచ్ పెట్టుకున్నా డౌన్ కోసం. అంత డ్రా చేసుకోవాలి. ఇప్పుడు కాలర్ కోసం అయితే పెట్టుకుంటున్నా. పొడవు మూడున్నర పెట్టుకుంటున్నా, వెడల్పు మూడు పావు పెట్టుకుంటున్నా. పొడవు మూడున్నర బాగా గుర్తుపెట్టుకోండి. ఇదే సేమ్ యాజ్ it is వెనకది ఎట్లుందో అంత డ్రా చేసుకొని కాలర్ నెక్కి అయితే ఇది ఒక్కటే ముఖ్యం. మూడు పొడవు, మూడున్నర పొడవు, మూడు పావు వెడల్పు. అది కూడా ఒక బాక్స్ లాగా డ్రా చేసుకోవాలి. ఇప్పుడైతే అంత నీట్గా కట్ చేసుకోవాలి. మళ్ళీ ఒకసారి చూడండి, పొడవు మూడున్నర, వెడల్పు మూడు పావు. మళ్ళీ ఒకసారి చూసుకొని కట్ చేసుకోండి.
అంతా ఈక్వల్గా కట్ చేసుకొని పెట్టుకోవాలి. మెయిన్ క్లాత్ అయితే చూపించట్లేదు, లై ఓన్లీ ఇది లైనింగ్ ఒకటి కట్ చేస్తున్నా. అంత నీట్గా కట్ చేసుకొని పెట్టుకోవాలి. బ్యాక్ పార్ట్, ఫ్రంట్ పార్ట్, ఇప్పుడు సేప్ పట్టీలు, హ్యాండ్స్ కటింగ్ అయితే చేసుకుందాం. అది చూపించట్లేదు. ఇప్పుడైతే బకరం తీసుకుందాం. బకరం తీసుకొని స్ట్రైట్ లైన్ ఒకటి గీసుకొని సేమ్ మనం దానికి నెక్కి ఎంత తీసుకున్నామో ఇక్కడ కూడా అంతే. పొడవు మూడున్నర, వెడల్పు మూడు పావు. ముందు నెక్కి దీనికి సంబంధం అయితే లేదు, మనది కస్టమర్ది ఎంత అవుతుందో అంతే పెట్టుకోవాలి. దీనికి ఇది ఓన్లీ కాలర్కి మాత్రమే. మూడున్నర పొడవు, మూడు పావు వెడల్పు పెట్టుకొని డ్రా చేసుకోవాలి. నేనైతే ఏడు తీసుకుంటున్నా, కొంచెం మరి ఆరున్నర అట్లా తీసుకుంటే పట్టేసినట్టు ఉంటుంది. ఎనిమిది ఏడున్నర అట్లా తీసుకున్నా పర్లేదు. అంత ఒక బాక్స్ లాగా డ్రా చేసుకొని ఇప్పుడు ఈడ వెడల్పు కాలర్ వెడల్పు కోసం తీసుకున్నాం కదా, అక్కడనైతే ఒకటిన్నర అక్కడ తీసుకోవాలి. ఎడ్జ్కు ఒకటి పావు తీసుకోవాలి. ఇదైతే లైన్ క్రాస్గా లైన్ వస్తుంది, లైన్ లైన్ అయితే గీసుకోవాలి. అక్కడ నుంచి ఇంకా అందులో మీ డిజైన్ పార్ట్ నెక్ అయినా స్టార్ అయినా ఏదైనా మీకు నచ్చిన డిజైన్ అయితే గీసుకోరి. నేనైతే పార్ట్ నెక్ లాగా కొంచెం రౌండ్గా తీసుకుంటున్నా.
ఇక్కడ నుంచి మొత్తం చుట్టూ వన్ వన్ ఇంచ్ అయితే పెట్టుకోవాలి, కట్ చేసుకోవాలి. సేమ్ ఎక్కువ తక్కువ ఏం రావద్దు, మొత్తం వన్ ఇంచ్ కొలత అయితే పెట్టుకొని లైన్ గీసుకొని కట్ చేసుకోండి నీట్గా. ఎక్కువ తక్కువ ఏమైనా ఉంటే చూసుకోండి. ఈక్వల్గా వన్ వన్ ఇంచ్ అయితే పెట్టుకొని కట్ చేసుకోండి. ఇప్పుడైతే లోపల నెక్ కట్ చేసుకుందాం. అంతే అండి. ఇది జాయిన్ చేసుకొని.